స్టార్ హీరోలందరూ మాస్ సినిమాలు చేస్తూ హిట్ కొట్టేస్తున్న టైంలో కమల్ హాసన్ అనౌన్స్ చేసిన సినిమా గురించి విని అందరూ ఆశ్చర్యపోయారు. కెరీర్లో ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న టైంలో ఇలాంటి సినిమా చేయడమంటే పాతాళానికి వెళ్ళటానికి స్వయంగా దారి వేసుకుంటున్నట్టే అంటూ ఎంతో మంది హెచ్చరించినా కమల్ అస్సలు వెనకడుగు వేయలేదు. టాకీలు మొదలైన టైంలో మూకీ సినిమా తీసి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు కమల్ హాసన్. ఇప్పటికీ కమల్ హాసన్ కెరియర్లో ఓ మాస్టర్ పీస్గా నిలిచిపోయే Pushpaka Vimanam గురించే ఈ వీడియో. 37 ఏళ్లయినా ఇప్పటికీ నేటి తరం గురించే సినిమా తీశారా అన్నట్టు ఉండే ఈ సినిమా విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాం వచ్చేయండి. సినిమాలో 3 నిమిషాలు ఏ డైలాగ్సూ లేకపోతే బోరుగా ఫీలవుతాం. అలాంటిది ఏ మాటా లేకుండా 2.5 గంటల సినిమా నడపడమంటే మాటలా? ఉలుకూ పలుకూ లేకుండా రోజుకు 4 షోలు చొప్పున 100 రోజులు ఆడి మాటలకందని విజయం సాధించిన చిత్రం Pushpaka Vimanam. సింగీతం శ్రీనివాసరావు, కమల్ హాసన్ కాంబినేషన్లో వచ్చిన ఈ సినిమా అప్పట్లో పెద్ద సెన్సేషన్ సృష్టించింది. టాకీలు మొదలయ్యాక మూకీలు ఎవరు చూస్తారు? సినిమా అట్టర్ ఫ్లాప్ అయిపోతుందని అంతా అనుకున్నారు. కానీ సింగీతం అంటేనే సినీ శాస్త్రవేత్త. ప్రయోగాలు చేస్తూ విజయాలు సాధించేవారు. మనిషికి మాట ఉంది. అయినప్పటికీ అతడు ఎక్కడాలేని కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్తో బాధపడుతుంటాడు. చెప్పాల్సినవి చెప్పడు, చెప్పకూడనివి చెబుతాడు. చెప్పేది సరిగా చెప్పడు, సరిగా చెప్పినా పూర్తిగా చెప్పడు. ఇన్ని సమస్యలేలా అసలు మాటనే తీసేస్తే? అలాంటి ఆలోచనే దర్శకుడు సింగీతం శ్రీనివాసరావుకు వచ్చింది. టాకీలు మొదలయ్యి మాటలు, ఆటలు, పాటలు కొనసాగుతూ సినిమా మాధ్యమం పూర్తిస్థాయి అభివృద్ధి చెందాక తిరిగి దానిని వెనక్కు తీసుకెళ్తూ మళ్ళీ మూకీ సినిమా తీయాలనే ఆలోచన రావటం విడ్డూరం, విచిత్రం. కానీ దర్శకుడు సింగీతం శ్రీనివాసరావు పట్టుపట్టారు. తీయాల్సిందే అని కమల్ హాసన్తో జట్టుకట్టారు. ఆ విధంగా తయారైందే Pushpaka Vimanam. అసలు డైలాగులే లేని ఈ 2 గంటల సినిమాలో చక్కని కథ ఉంది, ప్రేమ ఉంది, భావోద్వేగం ఉంది, క్లైమాక్స్ ఉంది, అది చెప్పే ఒక అర్థవంతమైన సందేశం ఉంది. ఇన్ని ఇమిడ్చి ఈ సినిమా తీయటం ఒక్క సింగీతం శ్రీనివాస్కు మాత్రమే చెల్లింది. కథ విషయానికి వస్తే బెంగళూరులో ఉండే నిరుద్యోగి పాత్రలో హీరో కమల్ హాసన్ యాక్ట్ చేశారు. ఈయన పక్కా దురాశవాది. ఎంతలా అంటే తన దగ్గరున్న సింగిల్ కాయిన్ని పైకెగరేసి బిచ్చగాడిని గేలి చేసే రకం. చేతిలో చిల్లిగవ్వ ఉండదు. పొద్దున లేస్తే ఫుల్ టీ కూడా ఆర్డరివ్వలేని స్థితిలో ఉంటాడు హీరో. ఇతనికంటే బిచ్చగాడే నయం అనిపించేలా ఉంటాడు. ఆ సమయంలోనే ఇతనికి తాగుబోతైన డబ్బున్న వ్యక్తి రోడ్డుమీద తప్పతాగి స్పృహలో లేకుండా పడి కనిపిస్తాడు. ఆ శ్రీమంతుడు కేవలం తాగటానికే పుష్పక్ అనే పెద్ద స్టార్ హోటల్లో రూమ్ తీసుకొని ఉంటాడు. ఆ తాళం చెవి అతడి జేబులో ఉంటుంది. కమల్ హాసన్ అది గమనిస్తాడు. వెంటనే శ్రీమంతుణ్ణి మోసుకొని తన రూంకు తీసుకెళ్ళి కట్టేస్తాడు.
హోటల్ కీతో తానే వెళ్ళి రూంలో దిగుతాడు. రూంలో ఉన్న డబ్బును ఖర్చు పెట్టుకుంటూ ఉంటాడు. అక్కడే అతనికి అమల కనిపిస్తుంది. ఇతన్ని నిజంగానే శ్రీమంతుడు అనుకుంటుంది. వాళ్ళిద్దరూ ప్రేమలో పడతారు. కానీ రాను రాను కమల్ హాసన్కి ఆ హోటల్ రూమ్ జీవితం విసుగు పుట్టిస్తుంది. అది తనది కాని జీవితం. మోసం వల్ల వచ్చిన జీవితం. అతడిలో మార్పుకు ఆ హోటల్ యజమాని ఒక కారణం. ఆ యజమాని చిన్న టీ స్టాల్ నుంచి కష్టపడి ఎదిగి స్టార్ హోటల్ కట్టే స్థాయికి చేరుకొని ఉంటాడు. అతడు చనిపోతే ఎందరో ఏడుస్తారు. అలా తను కూడా కష్టపడి పైకి రావాలి కదా అనుకుంటాడు. మరో కారణం ఒక బిచ్చగాడు. అతడు రోడ్డుమీద బిచ్చమెత్తుకుంటూ ఉంటాడు. చనిపోతే అతడి శవాన్ని కూడా పట్టించుకోకుండా అతడు దాచుకున్న చిల్లర కోసం కొట్టుకుంటారు జనం. ఎంత డబ్బు దాచుకున్నా ఏమిటి లాభం? మనిషి పోయాక అది పరుల పాలే కదా అనే రియలైజేషన్కు వచ్చి చివరకు కమల్ హాసన్ తాను కట్టేసి దాచిన శ్రీమంతుణ్ణి విడిచిపెట్టేస్తాడు. అతడికి సారీ లెటర్ కూడా రాస్తాడు. అతడి డబ్బంతా హోటల్ రూంలోనే ఉంచేసి తిరిగి పాత జీవితానికి వస్తాడు. అదే సంగతి లవరైన అమలకు చెబితే ఆమె మొదట ఆశ్చర్యపోయినా క్షమిస్తుంది. తాను ఆ ఊరి నుంచి వెళ్ళిపోతూ తన అడ్రస్ ఉన్న కాగితాన్ని కమల్ వైపు విసురుతుంది. కానీ ఆ కాగితం డ్రైనేజీలో పడిపోతుంది. కమల్ హాసన్ సినిమా మొదల్లో ఎలా ఉన్నాడో సినిమా చివర్లో కూడా అలాగే ఉండగా సినిమా పూర్తవుతుంది. దురాశ దుఃఖానికి చేటు అని పెద్దలు ఏనాడో చెప్పారు. పరుల సొమ్ముకు ఆశపడకూడదు అని కూడా చెప్పారు. ఆ రోజులలో నిరుద్యోగం వల్ల అడ్డదారులు తొక్కైనా సరే లగ్జరీలు అనుభవించాలి అని ఆలోచించే యువతను వీపున చరచి వాస్తవంలోకి తీసుకొచ్చిన సినిమాగా పుష్పక విమానాన్ని చెప్పుకోవచ్చు. ఇందులో క్రైమ్ ఎలిమెంట్ కూడా ఉంది. శ్రీమంతుడి భార్య ప్రతాప్ పోతన్తో సంబంధం పెట్టుకొని ఉంటుంది. కనుక ప్రతాప్ పోతన్ శ్రీమంతుణ్ణి చంపటానికి టీను ఆనంద్ను ప్రొఫెషనల్ కిల్లర్గా రంగంలోకి దింపుతాడు. పుష్పక్లో ఫలానా రూంలో ఉన్న మనిషిని చంపమని సుపారీ ఇస్తాడు. కానీ వాస్తవంగా ఆ రూంలో శ్రీమంతుడి బదులు కమల్ హాసన్ ఉన్నాడు. ప్రొఫెషనల్ కిల్లర్ నిజంగానే చంపేసి ఉంటే ఎంత ప్రమాదం జరిగి ఉండేది? నిజ జీవితంలో ఇలాంటి సందర్భాల్లో క్రైముకు వీలుంటుందని కూడా దర్శకుడు హెచ్చరిస్తారు. అయితే ఈ కథ ఇంత లోతు కలిగినా కథనం లైటర్గా సాగిపోతుంది. హాస్యరస ప్రధానంగా కథ నడుస్తోంది. ఒక్క మాట వినకుండా, పాట లేకుండా కేవలం నేపథ్య సంగీతం వింటూ సినిమా చూస్తున్నా బోరు కొట్టకుండా హాయిగా ఉంటుంది. ఇందులో శ్రీమంతుణ్ణి రూంలో కట్టేశాక అతడి టాయిలెట్టుని నీట్గా ప్యాక్ చేసి కమల్ హాసన్ బయట పారేస్తుంటాడు. ఆ సన్నివేశాలు బాగా నవ్విస్తాయి. శ్రీమంతుణ్ణి చంపేందుకు సాక్ష్యాధారాలు ఉండకుండా ఐస్ నైఫ్ను వాడుతుంటాడు టీనూ ఆనంద్. 1985లో ఈ సినిమాను కన్నడలో తీసినా మాటలు లేవు కాబట్టి హాయిగా హిందీ, telugu, తమిళంలో రిలీజ్ చేశారు.
కేవలం 24 లక్షలు పెట్టుబడి పెడితే బోలెడన్ని లాభాలు తెచ్చిపెట్టింది ఈ సినిమా. ఎప్పుడైనా బోరు కొడితే తప్పక చూడదగ్గ సినిమా Pushpaka Vimanam. ఈజీ మనీ కోసం మోసాలు, నేరాలు చేయటానికి నేటి యువత వెనకాడటం లేదు. అలాంటి షార్ట్కట్ ఆశలు ప్రమాదకరమని, కష్టపడి పైకి రావటంలోనే తృప్తి ఉంటుందని ఆ రోజుల్లోనే చెప్పినా నేటికీ రెలెవెంట్గా అనిపించే మూవీ Pushpaka Vimanam. ఎందరు కూర్చున్నా పుష్పక విమానంలో మరొకరికి చోటు ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఎన్ని కోరికలు తీరినా మనిషి ఇంకేదో కావాలనుకుంటాడని సింబాలిక్గా చెప్పేందుకే ఈ సినిమాకు Pushpaka Vimanam అనే పేరు పెట్టారట. మనిషి మనసులో కోరికలు ఎప్పటికీ ఆగవు అని, అందుకే Pushpaka Vimanam అని ఈ సినిమాకు పేరు పెట్టారట. మాటల్లేకుండా కేవలం హావభావాలతోనే ఉండే ఈ సినిమాలో అమలది కూడా కీలక పాత్ర. ఇందులో అమల అందం, అభినయం అందరినీ ఫిదా చేశాయి. అయితే ఈ సినిమాలో ఫస్ట్ చాయిస్ అమల కాదట. దర్శకుడు సింగీతం శ్రీనివాసరావు హీరోయిన్గా ఓ బాలీవుడ్ నటిని అనుకోగా ఆమె హ్యాండివ్వటంతో చివరకు అమలను తీసుకున్నారట. Pushpaka Vimanam సినిమా కోసం హీరోయిన్ కోసం సింగీతం వెతుకుతున్న సమయంలో ఆయనకు తెలిసిన వ్యక్తి ఓ అమ్మాయిని సూచించారట. ఆమె హిందీలో కొన్ని సినిమాలు చేసినా ఇంకా విడుదల కాలేదని, ఐరన్ లెగ్ సెంటిమెంటు లేకపోతే ఆమెను తీసుకోవాలని సూచించారట. ఆ అమ్మాయి ఎవరో కాదు, మాధురీ దీక్షిత్. సింగీతం ఆమె మేనేజర్ని సంప్రదించగా మాటల్లేని సినిమాలో మాధురి నటించదని ఆయన తేల్చి చెప్పేశారట. ఆ తర్వాత ఓ కార్యక్రమంలో అమలని చూసిన సింగీతం ఆ పాత్రకు చక్కగా సరిపోతుందని భావించి ఆమెను సెలెక్ట్ చేశారట. అలా మాధురి చేజారిన లక్కీ ఛాన్స్ అమలకు దక్కింది. ఇక సినిమా రిలీజై ఘన విజయం సాధించింది. కొద్ది రోజుల తర్వాత అసలు విషయం తెలుసుకున్న మాధురీ దీక్షిత్ మంచి అవకాశం పోగొట్టావంటూ మేనేజర్పై మండిపడ్డారట. ఇదండీ Pushpaka Vimanam సినిమా విశేషాలు. ఇంతకీ ఈ సినిమాను మీరు చూశారో లేదో మాకు కామెంట్ చేసేయండి.